జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, కొంతమంది ముస్లిం సహోదరులు అడుగుతున్నారు. ఈ రోజున ఆలోచింపజేసే వాక్య సందేశం మనం వింటున్నాం. వారు ఏమని అడుగుతున్నారంటే, క్రీస్తు చనిపోలేదు, అతడు సిలువ యొద్ద మాయమైపోయాడు అని అంటున్నారు. వారికి సవాల్ విసురుతున్నాను నేను. యేసుక్రీస్తు ప్రభు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి దేవుని చేత లేపబడ్డాడు, తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నాడు, తిరిగి రాబోతున్నాడు దేవుని యొక్క చిత్త ప్రకారంగా. కొన్ని ప్రవచనాలు పాత నిబంధన గ్రంథంలో 39 పుస్తకాలలో ఉన్న ప్రవచనాలను పరిశీలన చేద్దాం. యెషయా గ్రంథము 53వ అధ్యాయం 9వ వచనంలో భక్తిహీనులతో సమాధి చేయబడ్డాడు యేసు, ధనవంతుని యొద్ద ఉంచబడ్డాడు, అతడు ఏ అన్యాయం చేయలేదు, ఏ కపటము అతని యొద్ద లేదు అని ప్రవచనం పలికాడు యెషయా. కీర్తనకారుడు 2వ అధ్యాయం 7వ వచనంలో యెహోవా నాకు ఇలాగు తెలియజేశాడు, ఏమని అని అంటే, నేడు నువ్వు నన్ను కన్నావు, పునరుత్థానం జరగడం ద్వారా నిజమైన కుమారుడు అయ్యావు. ఆత్మ ద్వారా దేవుడు తెలియజేశాడు దావీదుకి ఈ విషయాన్ని. కీర్తనకారుడు 16వ అధ్యాయం 10వ వచనంలో నా ప్రాణాలని సమాధిలో ఉంచి పురుగులు తిననియ్యవు, ఎందుకు అనంటే నీ పనులు నేను చేశాను భూమి మీద, నిన్ను మహిమపరిచాను గనుక సమాధిలో నన్ను ఉంచకుండా హెచ్చించి నీ యొద్ద నన్ను కుమారుడిగా స్వీకరించి కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకున్నావు పరలోకంలో. యెషయా గ్రంథంలో 53వ అధ్యాయం మొత్తంలో కూడా ఏం తెలియజేస్తానంటే, అప్పగించిన సమయం నుండి క్రీస్తు సిలువ వేసే సందర్భం వరకు కూడా యెషయా ప్రవచించిన ప్రవచనం ప్రకారమే జరిగింది క్రీస్తు ద్వారా క్రీస్తుకు. హోషేయ గ్రంథం 6వ అధ్యాయం 2వ వచనంలో 2 దినాలు కష్టపడతాడు యేసుక్రీస్తు, మూడవ దినాన లేపి స్థిరపరుస్తాడు దేవుడు, ప్రతిఫలంగా నిత్య జీవం జీవ కిరీటం ఇస్తాడు దేవుడు. కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని 40 అధ్యాయం 7వ వచనము కీర్తనకారుడు ఏం తెలియజేస్తా ఉన్నాడంటే, పుస్తకపు చుట్టలో రాసిన ప్రకారం నేను వచ్చిన్నాను అని మాట్లాడుతున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, శిష్యులు దుఃఖపడ్డారు. 17వ అధ్యాయం 23వ వచనంలో నేను మూడవ దినాన లేస్తాను, నన్ను యూదులు పెద్దలు పరిసయ్యులందరి గురించి నన్ను చంపుతారు, నేను మూడో దినాన లేపుతాను అంటే వాళ్ళు దుఃఖపడ్డారు. 27వ అధ్యాయం 64వ వచనము యోహాను రాసిన సువార్తలో మూడవ దినాన క్రీస్తు లేపబడతాడు అని ఆ సమాధికి భద్రం చేశారు. కానీ దేవుని దూత వచ్చి లేపి అతడు లేచాడు అని అక్కడున్న ప్రజలకు తెలియజేశారు దూతలు. ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభు దేవుని యొక్క చిత్త ప్రకారంగా సర్వ మానవాళి కొరకు ప్రాణం అర్పించాడు. కనుక సర్వ పాపములు యేసుక్రీస్తు ద్వారా క్షమించబడి అందరూ కూడా నిత్య జీవంలోనికి అర్హులు కావడానికి దేవుడు చూపిన ప్రణాళిక మాత్రమే అంతకు ముందుకు చెప్పిన ప్రవచనాలు. ఈ వాక్యం దేవుడు దీవించుగాక. ఆమేన్.